Hi friends, welcome back to our channel. Friends, నా పేరు నిఖిల్, మీరు చూస్తుంది Nikhil Online Services YouTube channel. Friends, ఈ రోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో టాపిక్ ఏంటంటే మన దగ్గర వచ్చేసి మంత్ర, మార్పో, దాని తర్వాత ఎవల్యూట్, స్టార్ టెక్, మంత్ర వచ్చేసి ఫింగర్ ప్రింట్ డివైస్, అదేవిధంగా ఐరిస్ డివైస్, అన్ని డివైజులు వచ్చేసి మన దగ్గర వచ్చి స్టాక్ అనేది అవైలబుల్ ఉంది. ఏది ఎంత పడుద్ది ఏంటనేసి ఇప్పుడు మీకు వచ్చేసి ఫుల్ డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఎవరికైనా కానీ AEPS ID కావాలన్నా, మల్టీ రీఛార్జ్ ఐడి కావాలన్నా, అదేవిధంగా పాన్ కార్డ్ సర్వీస్ ఐడి కావాలన్నా, అదేవిధంగా క్రెడిట్ కార్డ్ విత్డ్రాల్ ఐడి కావాలన్నా, ఎటువంటి ఆన్లైన్ సర్వీసెస్ లాగిన్స్ కావాలన్నా కానీ, రీటైల్ ఐడీస్ కానీ, డిస్ట్రిబ్యూటర్ ఐడీస్ కానీ, మీరు తెలంగాణ, ఆంధ్ర ఎక్కడైనా కానీ ఐడీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏ లాగిన్ కావాలన్నా కానీ ఇక్కడ డిస్ప్లే అవుతుంది నెంబర్ కానీ కాల్ చేసి తీసుకోవచ్చు. అదేవిధంగా ఇంకా డైరెక్ట్ టాపిక్కి వెళ్ళిపోతుంది. టాపిక్కి వెళ్ళిపోతుంది. అది చిన్న రిక్వెస్ట్. ఇంకా మన ఇది వచ్చేసి మన పాత ఛానల్ వచ్చేసి కమ్యూనిటీ పాన్ కార్డ్ వీడియోస్ పెట్టడం వల్ల కమ్యూనిటీ స్ట్రైక్ పడి ఛానల్ వచ్చేసి పర్మనెంట్గా డిలీట్ అయింది. ఇది వచ్చేసి కొత్త ఛానల్, కేవలం 13 వీడియోలు మాత్రమే ఉంటాయి. 610 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఈ ఛానల్ కూడా మీరు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అవన్నీ గంట సింబల్ వస్తుంది, దీన్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను ఎటువంటి వీడియో పెట్టినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, టాపిక్లో వచ్చిన ఫస్ట్గా మనం చూసుకుంటే ఇది వచ్చేసి మంత్ర. ఓకే, మంత్ర మనకి MFF 110 L1 model ఇది. ఓకే, ఇంతకుముందు L0, ఇప్పుడు L0 ఏం వర్క్ అవ్వట్లేదు, L1 model. ఇది వచ్చేసి మనకు వచ్చేసి 5 years RD service వస్తుంది, 3 years warranty అని వస్తుంది. డైరెక్ట్ డివైస్ వచ్చేసి ఫస్ట్ USB mode వస్తుంది. దాని తర్వాత దానికి సి టేబుల్ అని, సి టైపు OTG cable అనేది ఒకటి ఇస్తాము. ఓకేనా. డివైస్ వచ్చేసి మనకి 4000 అనేది పడుతుంది కొరియర్ ఛార్జెస్తో కలిపి. నాది వచ్చేసి నెల్లూరు. ఓకే, నెల్లూరు నుంచి కొరియర్ చేస్తాం, మీకు ఎక్కడ కావాలంటే అక్కడ డివైస్. లేదు మీరు నెల్లూరు వచ్చి తీసుకుంటానన్నా ఓకే. అదేవిధంగా మనం నెక్స్ట్ డివైస్ చూసుకుంటే ఫ్రెండ్స్, నెక్స్ట్ డివైస్ చూసుకుంటే మంత్ర. ఓకేనా, ఐరిస్ మిషన్. ఓకేనా, ఇది వచ్చేసి మోడల్ ఏంటంటే MIS100V2 iris scanner వచ్చి. ఓకేనా, ఇది వచ్చేసి మన దగ్గర ఎంత పడుతుందంటే దీనికి కూడా వచ్చేసి 5 years RD service వస్తుంది, అదేవిధంగా 3 years warranty అని వస్తుంది. డివైస్ వచ్చేసి 4000 అని పడుతుంది. డైరెక్ట్ USB model వచ్చమే వచ్చుద్ది. ఓకేనా, అదేవిధంగా దాని తర్వాత చూసుకుంటే మనము మార్పో E3 L1. ఓకేనా, మార్పోలో వచ్చేసి E3 device L1 model, 1 year RD service వస్తుంది, 1 year warranty వస్తుంది, 4700 రూపాయలు పడుతుంది. దాని తర్వాత స్టార్ టెక్ FM220U L1, ఇవన్నీ కొత్తగా L1 models friends. ఓకేనా, 5 years RD service, 3 years warranty, 3850 రూపాయలు పడుతుంది. ఈ డివైజ్లు వచ్చేసి సపోర్టింగ్ అన్ని అప్లికేషన్లకు వచ్చేసి ఈ డివైజ్లు వచ్చేసి సపోర్ట్ అనేది అవుతాయి. UCLకి కానీ, దాంతో ఈ సేవకు కానీ, జీవన్, అదేవిధంగా AEPS కానీ, CSC కానీ, గవర్నమెంట్ పోర్టల్స్ కానీ, ప్రతి ఒక్క దానికి వచ్చేసి చేయడం, ప్రతి ఒక్క దానికి వచ్చేసి ఈ డివైస్ అనేది అవుతాయి. అదేవిధంగా మీరు ఎవరికైనా డివైజెస్ కావాలన్నా కానీ, లేదంటే ఈ ATM machines కావాలన్నా, లేదంటే mobile recharge, DTH recharge applications కావాలన్నా, AEPS ID కావాలన్నా, మనీ ట్రాన్స్ఫర్ ఐడి కావాలన్నా, క్రెడిట్ కార్డ్ అమౌంట్ విత్డ్రా కావాలన్నా, ఎటువంటి ఆన్లైన్ సర్వీస్ ఐడీస్ కావాలన్నా కానీ ఇక్కడ డిస్ప్లే అవుతున్న కాల్ చేసి మీరు వచ్చేసి ఐడీస్ అనేది తీసుకోవచ్చు. అదేవిధంగా ఇది ఫ్రెండ్స్ ఈ video. Thank for watching. Have a nice day. Jai Hind.